మనం జీవిస్తున్న విశ్వం. ఈ విశ్వంలో రెండు పాల వీధులున్నాయి. ఒకటి మనం సౌర కుటుంబం అని పిలిచే ఈ పాలపుంత, మరొకటి కరుపయ్య మ్యాన్షన్ ఉన్న ఈ పాల్ వీధి. కరుపయ్య మ్యాన్షన్ ని రాజాజీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల్ విన్సెంట్ అనే ఇంజనీర్ దాన్ని కట్టారట. అందువలనే ఈ వీధికి పాల్ వీధి అనే పేరొచ్చింది. 8కి 8 అడుగుల్లో 26 గదులు, 9 మరుగుదొడ్లు, 9 స్నానాల గదులు గల ఈ కరుపయ్య మ్యాన్షన్లో ఎప్పుడూ కరెంట్ లేకుండానే ఉండటం వల్ల దానికి గుడ్డి మ్యాన్షన్ అనే ముద్దు పేరు కూడా ఉంది. ఈ మ్యాన్షన్ చుట్టూ ఆదిలో వ్యవసాయ భూములున్నా అప్పటి ఆనవాళ్లు ఏవీ లేవు. ఇప్పుడు ఎటు చూసినా ఇళ్లు, కాలనీలు, జనంతో సహజీవనం చేసే చెత్త కుప్పలే ఈ పాల్ వీధికి ఇప్పుడున్న ఆనవాళ్లు. ఈ పాల్ వీధి చుట్టూ ఉన్న ప్రాంతం చెన్నైలో ఇంగ్లీష్లో ట్రిప్లికేనని, తమిళంలో తిరువల్లికేని అని పిలువబడుతుంది. తిరువల్లికేనిలో మాత్రం కరుపయ్య మ్యాన్షన్ లాంటివి 800 మ్యాన్షన్ల కన్నా ఎక్కువే ఉంటాయి. 20 ఏళ్ల వయసు దాటుతున్న యువకులు యవ్వన ప్రాయం నుంచి జీవితం అనే ప్రాయంలోకి ప్రవేశించడం ఒక కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకు ఎగరడం లాంటిది. అలా ఎగిరేటప్పుడు గడిచే సమయమే ఈ మ్యాన్షన్ కాలం. ఈ మ్యాన్షన్స్ లో బ్రతకడం అలవాటైతే చంద్రమండలంలో కూడా బ్రతికేయచ్చు. ఎందుకంటే ఇక్కడ గాలి నీరు ఉండవు. కన్నీళ్లు రప్పించే ఈ దుర్భర జీవితం చుట్టుపక్కలున్న వాళ్లకు కూడా తెలిసే అవకాశం లేదు. పని కోసం చెన్నైకి వచ్చే ఎంతోమంది యువకులకు ఈ మ్యాన్షన్లే శరణాలయాలు. ఒక్కో సమయంలో వయసైన యువకులు కూడా ఈ కూటమిలో చేరుతారు. కోళ్లఫారాల్లాంటి ఈ ఎత్తైన కట్టడాల్లోని జైలు వంటి గదులే మన భారతదేశపు తలరాతను నిర్ణయించే ఎంతో మంది మంచివాళ్లని చెడ్డవాళ్లని సృష్టిస్తున్నాయి.
నేను ఇంతటి విజయాన్ని సాధించగలిగాను అంటే దానికి కారణం ఆ దేవుడే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెద్దగా ఏది సాధించిన గుర్తంటూ నాకు లేదు. ఓపెన్ గా చెప్పాలంటే నా టైం బాగా వర్కౌట్ అయింది.
ఏంట్రా చూస్తున్నావు? చివరి బాత్రూంలో బకెట్లో నీళ్లు పడ్డానికి ట్యాప్ తిప్పొచ్చాను, పో. ఆ చూపేంట్రా, తొందరగా పో.
తల్లే
తల్లి బుల్లి అంటూ పొమ్మంటలా?
యా ఉండరా, ఇప్పేసుకు పొమ్మంటావా ఏంటి?
నిద్ర మొహం వీడు.
హార్ దేవుడా, టైం 7:30 అయింది, నీళ్ళు అయిపోతాయే. ఛ, దరిద్రపు కళ.
ఓయ్ మట్టపురా, బకింగ్హామ్ ప్యాలెస్ మళ్ళీ 1వ తారీఖు రాగానే అది తీసుకుంటావు కదా. నిన్న రాత్రి చెత్త కుప్ప ఇంకా తీసుకుపోనే లేదు. ఏంటి అది కూడా మేమే తీసుకెళ్లి పారేస్తాం అనుకుంటున్నావా?
తాత, నువ్వు ఇట జగన్నాథ రథంలో నడిస్తే మిగతా వాళ్ళు పోయేదెట్టా? నీళ్లు రాని దొడ్ల మీద మందలా వచ్చి పడతారు.
నిజమే, నేను జగన్నాథుని రథమే, బెంజుకారుని కాలేనుగా.
ఏందన్నా ఇది? మింగడానికి మెతుకులేనోడికి మీసాలకు సంపంకాయలు నూనె అన్నట్టు బిసులారి నీళ్లతో నోరు పుకిలిస్తా ఉన్నావే.
రే రే, మరి గంజినీళ్ళ కల్లాడేవాడికి గవర్నమెంట్ ఉద్యోగికి తేడా ఏంటో?
ఏంది బాయ్, గలాసు బాగా కడిగావా? ఎయిడ్స్ వచ్చినా రావచ్చు.
ఏంటా లుక్? గ్లౌస్ వేసుకొని కడిగితే మంచిది.
చెంప పగలు కొడతానేమనుకున్నావు? అరువు టీ తాగుతూనే ప్రభుదేవాన్ని మించి తైతక్కలాడుతున్నారు. డబ్బిచ్చి తాగితే ఇంకెంత ఆడతారో. కొట్టు తెరవగానే కుక్క మొహాన్ బిస్కెట్ ఇసిరేసినట్టు మీ ముఖానికి టీ కూడా అట్లాంటిదే. ఈ అరువు మొఖాలకి గ్లౌ చేసుకుని టీ ఇవ్వాలట.
ఏం చేటా, ఎలా ఉన్నారు?
నాకెందప్ప, రొంబ సంతోషమా ఉండాను. ఎంద ముత్తు, చాయ్ నన్నాయిటుండు.
ఏం చేటని దీని మీద జైలు కూడా నయమనుకుంటా. నీళ్లలో ఉప్పేసి ఉప్పు చేసి పప్పు చాను అవమానిస్తున్నావే.
తప్పుగా అనుకోకండి, మీ అకౌంట్ 90 రూపాయలు అయింది. మీకు మళ్ళీ అందరూ అప్పేయటం వల్లనే కడుపుని చారునీళ్ళతో నింపుతున్నాను.
మాకు అర్థమైంది చేట, ఇదే మా చివరి టీ. ఈ కప్పు తీర్చిన తర్వాతే మేము టీ తాగుతాం. ఇక ఈ టీ కొట్టు పక్కకే రాం.
వాడికంత సీన్ లేదు.
నీకు సంతోషమేగా? గ్లౌజ్ వేసుకోవడం మర్చిపోకు. Sorry sir, sorry sir.
పద పద.
రేయ్, పారిపోతున్న రాస్కల్స్, చంపేస్తా.
ఎవడా అదే? ఓరి పిచ్చరాకపోయా, లాకులేసుకోవచ్చు కదరా.
నాకు లేదు కదరా.
ఓడి సమాధానం ఒకటే. ఎక్స్క్యూస్ మీ. అబ్బా, ఖాళీగా పడుంది. బతుకు భారమైనా మోయొచ్చు కానీ ఈ భారం మోయలేం. ఎంత శిక్ష దేవుడా.
ఏం ముత్తు, అంత అర్జెంటా?
ఏం చెప్పను సార్, కురుక్షేత్రం జరిగిన యుద్ధ భూమిలా ఉందనుకోండి. దీన్ని చూస్తుంటే బయటికి వచ్చేది కూడా తుస్సును లోపలికి వెళ్తాంది. అందులోనూ ఎండిపోయిన దొడ్డు ఎత్తుక్కునే తలకే ఊపిరి ఆగిపోతుంది సార్.
అవును ముత్తు, మరి అలా అసహ్యంగానే ఉంటుంది. ఇదంతా తెలుగు సంకేతం చెప్పనా?
తగులుకున్నాడయ్యో.
నిజం, లోకం అంతరించబోతోంది. We are nearing the end of the world.
వారిని పాసుగా నీ పీకుడప్పుడు నన్ను పోనివయ్యా బాబు.
సరే సరే.
నిన్నటి నుంచి అడుగుతున్నాను, కాస్త టాబ్లెట్లు తెచ్చిపెట్టరా అయ్యా.
నేనేమైనా మడిసిలో ఉన్న జంతువునా? తెగ బెదిరిపోతున్నాడు. గురువమ్మ, కాస్త ఓపిక పట్టమ్మా. ఈ మావ నాలుగు కాసులు సంపాదించుకొచ్చి అమాంతం నిన్ను పెళ్లి చేసుకుని ఎత్తుకొచ్చేస్తాడే.
లేపుకొస్తేనే జరుగుతుంది. మొదలెట్టావా? BBA 52%. నేనే లాటరీ కొడుతున్నప్పుడు 10వ క్లాస్ అటెంప్ట్. నీకెవడరా తాంబూలు ఆహ్వానించేదే? ప్రేమ నిజమైందనుకో ఎన్నేళ్లైనా ఎదురు చూస్తుంటుంది. అయితే ఆనాటి పరిస్థితికి ఆ అమ్మాయి భర్త పిల్లలు ఒప్పుకోవాలి, అది చూసుకో మరి.
నా నమ్మకాన్ని చెడగొట్టకరా. నాకెప్పుడు దేవుడు. రేయ్, ఇక్కడుండే వినాయకుడు ఏట్రా?
ఏదో పెద్ద పంచలోహ విగ్రహం పోయినట్టు అలా కంగారు పడతావే? ఆ సరవణా స్టోర్స్ క్యాలెండరేగా.
రేయ్, దేవుని అలా సులకం చేసి మాట్లాడకరా.
ఎవరు చులకం చేశారు? షేవింగ్ బ్రష్ కి స్థలం లేకపోతే దాన్ని బుక్ కింద పెట్టాను చూసుకో.
హారి పాపిష్టోడా, నువ్వు బాగుపడవరా. వినాయక, ఇయ్యాలైనా మాకు పని దొరికేలా చూడు తండ్రే.
రే తాళం సరిగ్గా వేసిరా.
దేవుడా దేవుడా, తాళం పడేసావనంటుందే. దేవుడా, ఇక్కడ పరిచ్చేనా?
ముత్తు, ఇలా పెట్టి ఒక్క నొక్కు నొక్కు అంతే. ప్రతిదానికి దేవుణ్ణి పిలవడమేనా? మోషన్ సరిగా అవ్వకపోతే రెండు అరటిపళ్ళు తింటే సరిపోతుంది, దానికి దేవుణ్ణి పిలుస్తావా?
ఉన్నాడా?
దేవుడి దయ, ఆ బట్టతలుడు కనపట్లేదు రోయ్.
ఎక్కడైనా గ్లార్ కొడుతుందేమో చూడు.
ఈ బట్టతల ఏ తలో దువ్వడానికి వెళ్ళుంటాడు రా.
మీకు ఇదే ఆఖరిసారి చెప్తున్నాను. అచ్చోసిన ఆమోతులా ఉన్నారు. 3 నెలల నుంచి అద్దె బాకీ ఇవ్వకుండా ఇలా మొహం చాటేస్తారని సిగ్గనిపించట్లా?
సార్ ఇస్తాం సార్, బయటికి వెళ్ళేప్పుడు తిట్టకండి సార్.
3 ఏళ్లుగా ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కదరా, ఎక్కడ చూసినా అప్పులే. దీన్ని ఒక రకంగా దొంగతనమే అంటారు. ఇక ఒకే ఒక్క రోజు గడువిస్తున్నాను. తెల్లవారేసరికల్లా అద్దె బాకీ ఇవ్వలేదో ఏం చేస్తానో నాకే.
కరేపాకడు కాపాడాడ్రా.
నేను చెప్పానట్రా, గ్లాస్ తీయమని చెప్పానట్రా, గ్లాస్ తీయమని చెప్పానట్రా, నీతోటి చెప్పానా?
ఇవ్వకుండా మా 2 రూపాయలు. ఎస్, మైసూర్ రోజా లేదా?
పదరా.
సార్ రారా. అయ్యో రే ఉండరా, నా ఫిగర్ వచ్చే టైం అయింది.
చాలే పోరా, పెద్ద చెప్పొచ్చా. పళ్ళే లేనోడు పళ్ళపొడి అడిగాడంట. ఇట్లాంటి పళ్ళు మనకు అవసరమా?
ముయ్యరా, పనికి పోతున్నావంటే పని ఎత్తుకుంటూనేగా పోయేది. అది 3 ఏళ్ళుగా.